ఒక నిమిషం, ఒక నిమిషం అండి. నేను అడిగేదానండి, నేను రైతుగా అడుగుతున్నాను.
నిన్న లారీ డైరెక్ట్ గా వెళ్ళొచ్చా దాన్ని ఆర్బీకే లేకుండా?
ఆహా, ఆగు. ధాన్యం అనేది ఆర్బీకే ద్వారా వెళ్ళాలని మేడం చెప్పారు నాకు. బ్రోకర్ అయినా ఎవరైనా మా దగ్గరికి వచ్చి బుక్ చేసుకుని వెళ్ళాలన్నారు.
ఇక్కడ రైతు ఇంట్రెస్ట్
అలా వినండి ఒక్క నిమిషం మేడం గారండి. అలా వెళ్ళాలన్నప్పుడు సో ఆదివారం నాడు కోసం వడ్డు సోమవారం నాడు లారీ ఎలా వెళ్ళింది?
నిన్న
ఇప్పుడు ఆ డబ్బులు బందర్ ఎస్టేట్కి వెళ్ళినాయి వడ్డు, అవి ఎలా వెళ్ళినాయి? మీ మీది నిమ్ము శాతం ఎక్కువ ఉంది వెళ్ళదని చెప్పారు మొన్న. అది నిన్న పోసిన ఒడ్డు నిన్న ఎలా వెళ్ళినాయి, ఇవాళ పోసే ఒడ్డు ఇవాళ వెళ్తున్నాయి, అవి ఎలా వెళ్తున్నాయి?
వెళ్ళియా మేడం?
మేము వారం రోజులు
వెళ్ళియా? వడ్డీ వెళ్ళియా? వెళ్ళలేదు.
ఒకటి రైతుకి ఒక ఆప్షన్ ఉందండి. రైతు గవర్నమెంట్ అమ్ముకోవడం అనేది ఆప్షన్, I mean choice వాళ్ళు. మేము ఇక్కడ మీకు ఇష్టం అనుకోండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం ఉండండి. ధాన్యం ఆరు రోజులైంది ఆరబెట్టి, ఆ ధాన్యం పంపకుండా నిన్న మొన్న కోసిన ధాన్యం పంపించారా లేదా?
మన దగ్గరికి ఎవరు వచ్చి తీసుకెళ్ళారు.
పంపలేదు. మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర?
తీయమనండి, బుక్ తీయమనండి.
మొన్న వచ్చి నా ఒడ్డు చూపించారా?
అదిగోండి అదిగోండి అదిగోండి,
కాదు, నా ఆరు రోజులు అయింది ఎకరం ఒడ్డు పట్టమండి. తాడతో వేసుకెళ్తానని ఎందుకు పట్టుకెళ్ళా?
బుక్ తీయండి, ఆగండి ఆగండి, బుక్ తీయండి. ఈ నాలుగు రోజులు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
కాదు, నా ఆరు ఏడు రోజులు అయింది.
ఈ నాలుగు రోజుల్లో బుక్ తీయమనండి. ఏ లోడు లోడు చేయలేదేమో చూడండి మీరు. నన్ను ఎందుకు ఇప్పుడు కొడుతూ బుక్ తీయండి. ఈ నాలుగు రోజులు ఐదు రోజుల్లో, ఈ నాలుగు రోజులు ఐదు రోజుల్లో లోడు వెళ్ళిందా లేదా?
తీసుకురమ్మనండి.
నాలుగు రోజులు ఐదు రోజులు లోడు వెళ్ళిందా లేదా?
ఇంకోటండి, మొన్న మొన్న తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు మేడం గారు నన్ను, మేడం గారు మాకు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, మేము కూడా ఇప్పుడు ఇక్కడ లోన్లు తీసుకుంటాం, అది సబ్సిడీ చేయించుకుంటాం, ఏది ఇన్సూరెన్స్ చేయించుకుంటాం చేయించుకుంటాం కదా మేడం గారు, మీరు వచ్చి మా పొలాలు అవి చెక్ చేయమంటే మీ పొలాలు బాగానే ఉన్నాయండి, ఏం పోలేదన్నారు.
కొనప్పుడు కొన్నానప్పుడు మీరు కొనండి ఆ ఒడ్డు,
రైట్, ఆగండి, పోలేదన్నారు. పోలేదన్నప్పుడు ఇప్పుడు వడ్డీ ఎందుకని కొట్టలేదు అసలు?
మళ్ళీ డప్పలు
ఆ ఒడ్డు కొనకుండా.
ఇప్పుడు అదే ఆర్బీకే వాళ్ళు ఇక్కడ కూర్చోబెట్టి అందరు వడ్డీ ఇక్కడ కూర్చోబెట్టి నేను మేడం గారు చుట్టూ మూడు రోజులు తిరిగి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఆర్డీఓ
తాళ్ళు మామూలుగా ఇదంటారు అదంటారు.
ఆగండి.
ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి నాకే మేడం గారు వచ్చి ఊళ్ళో రాశారు.
మహేష్ గారు, రమణ గారు, ఈ నాలుగు రోజులు పుస్తకం చూసిరామండి, లోడ్ వెళ్ళిందో లేదో చూపించండి మీరు.
కాదు, నేను మేడం గారి దగ్గరికి వెళ్ళి
మేము చెప్పొచ్చు కదా, మేము కూడా.
చెప్పండి, మీరు చెప్పండి, మీ ఎక్స్ప్లెనేషన్ చెప్పండి.